సెగ మాత్రం ఈ ఎండకి ఆ సెక్కే చిన్నగా లేదు. ఇదిగోండి బ్రెయిన్ ఇది.
Hi friends, welcome to giftsofthenature. ఈ రోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మేము ముందుకైతే వచ్చాము. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, మర్చిపోవద్దు.
ఈరోజైతే మేము మాకెంతో ఇష్టమైన ఒకటైతే చేయబోతున్నాం. మీకు ఏదైనా ఇష్టం లేదనుకుంటారేమో, అంటే అన్నీ ఇష్టమే. కాకపోతే ఈరోజు ఏం చేస్తున్నాము మనం?
పొట్టేలు తలకాయ,
పెద్దగా చెప్పు.
పొట్టేలు తలకాయ,
పొట్టేలు తలకాయ
పొట్టేలు తలకాయ తెచ్చాము ఈరోజు అయితే. పెద్దది, కాకపోతే కొమ్ములు చిన్నగా ఉన్నాయి.
కొమ్ములు చిన్నగా ఉన్నాయి,
ఏమన్నా అంటే అది అది వయసు కంటే ఎక్కువైపోయి కొమ్ములు ఊడిపోయినాయి దానికి.
ఊడిపోయినాయి బస్సులు పోట్లాడి.
కొమ్ములు ఊడిపోయినాయి బాగా.
ముసలోళ్ళు అయితే పొల్లెట్టు ఊడిపోతాయి, అంటే కొమ్ములు ఊడిపోయినాయి దానికి. ఇప్పుడైతే దాన్ని కాల్చుకుందాం. మీకైతే చూపిస్తా అది ఎంత పెద్దదో. మాకైతే అది కాస్ట్ వచ్చి 1000 రూపాయలు అయితే పడింది.
1000 రూపాయలు పడింది.
తలకాయ అయితే చాలా పెద్దది. ఇంతవరకు అయితే మేము అంత పెద్ద తలకాయని అయితే తినలేదు. ఏరా నువ్వు తినుండవా?
నేను ఎప్పుడు తిన్నా నాయన, తిన్నా తిన్నా తిన్నా
నువ్వు తినుంటావులేరా నాయన. నువ్వు ఫ్రెండ్స్ వీళ్ళకి ఆదివారం ఆదివారం తలకాయలు వస్తాయి. వాడు మళ్ళీ నేను తినలేదురా అన్నాడు. వీళ్ళైతే తినుంటారు.
తిన్నా తిన్నా తిన్నా.
నేనైతే ఫస్ట్ టైం అంత పెద్ద తలకాయనైతే ఈ రోజు వండుకొని తినబోతున్నా. అది మా మామ విజయ్ అయితే చేయబోతున్నారు. ఇప్పుడైతే వెళ్ళిపోదాం, మీకు కూడా చూపిస్తే ఎలా ఉంటుందో. వచ్చింది ఇదే మనం తెచ్చుకున్న తలకాయ. ఇప్పుడే మంటేస్తా ఉన్నారు.
పెద్ద తలకాయ.
తలకాయనైతే ఇప్పుడు కాల్చుకుంటా ఉన్నాం. చిన్న సెగ్గ కాదు, ఫోన్ ఆగిపోద్దిరా అంత సెగ ఉంటే.
దగ్గర
నాని కూడా చూడాడు చూస్తాడు. నాని తింటా నువ్వా? ఏమో వాడికి ఆంది ఇట్లా దాన్ని చూస్తే. సెగ మాత్రం ఈ ఎండకి ఆ సెక్కే చిన్నగా లేదు. ఎందుకండి మన తోట. ఫ్రెండ్స్ నీట్గా అయితే గీకేశారు. ఇప్పుడైతే కడుక్కోను. చూడండి ఎంత వాటంగా అయితే వచ్చేసింది ఇప్పుడు. కాకపోతే చాలా టైం పట్టింది, ఒకరంత కష్టం అనిపించింది అనమాట.
గంట సేపు పట్టింది కాలవడానికి ఒకటే.
అవును, మరి పనసకాయని చీల్చినట్టున్నది కదరా మీరా. మనం పనసకాయని కూడా అదే విధంగా చీలుస్తా.
ఏనన్నా ఇంతకుముందు ఏమన్నా మనకేమన్నా మటన్ షాప్ ఏమన్నా ఉండిందా?
మటన్ షాప్ లేదు కానీ గొర్రెలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, పొట్టేళ్ళు గొర్రెలు.
రోజుకి ఒకటి ఎగిరేదటవా?
మా మామ బ్రెయిన్ బయట తీసాడు. ఒక్కరంతా ఉందా దీంట్లో? సగం దాంట్లో సగమా? ఇదిగోండి బ్రెయిన్ ఇది.
ఫైనల్గా అయితే కూర అంతా ముక్కలు చేసుకున్నాం.
మా మామ అయితే శుద్ధంగా ముక్కలు కొట్టేశాడు. ఇప్పుడైతే మనం కడుక్కుందాం.
తలకాయ కూరను అయితే నీట్గా 2-3 సార్లు కడుక్కోవాలి, ఎందుకంటే కాల్చాం కదా మనం దీన్ని, అందుకని మసీద్ అంతా ఉంటుంది. నీట్గా కడగాలి. తలకాయ కూర వండుకోవడానికి అయితే ముందుగా సట్టి పెట్టుకుందాం. కొద్దిగా నూనె అయితే పోసుకుందాం. సన్నగా దొరుకున్న ఎర్రగడ్డలు అయితే కొద్దిగా వేసుకుందాం. ఎర్రగడ్డలు ఎంత వాడితే అంత టేస్ట్గా ఉంటుంది తలకాయ కూర ఈరోజు. పచ్చిమిరకాయలు కూడా వేసుకుందాం. ఎర్రగడ్డలు పచ్చిమిరకాయలు బాగా వాడాలి. కల్లుప్పు అయితే కొద్దిగా వేసుకుందాం. పసుపు, దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొద్దిగా వేసుకుందాం.
ఈరోజు ఇంటికాడ దంచుకురావడం మర్చిపోయాం, అందుకని ఇక్కడ తీసుకొని ఇక్కడే దంచాం, అందుకని అంత మెత్తగా లేదు అది. కూరలో ఉడికిపోద్దులే.
ఉడికిపోదా? సట్టి చూడు ఎట్ట కాలుతుందో తెగ. సన్నగా దొరుకున్న టమోటా ముక్కలు అయితే వేసుకుందాం. ఎర్రటి దంచుకున్న కారం అయితే కొద్దిగా వేసుకుందాం. ఏమదన్నా ఆకలి అంటుంటివా, ఇంక తినేచ్చు నువ్వు. టమాటా ఎర్రగడ్డ అయిపోయింది. నువ్వు
నేను టమాటా ఎరగడ్డ తినేస్తే నువ్వు మొత్తం మటన్ తినేస్తావు.
అది కాదునా,
అదే లేరా నీ ప్లాన్, నాకు తెలుసా. మళ్ళీ తినలేను.
ఆకలి అన్నావు కదా, తినేస్తే ఒక్క పని అయిపోద్ది కదా అని.
శుద్ధంగా కాల్చి కడుక్కొని ముక్కలు చేసుకున్న తలకాయ కూర. ఒరే సెగరా ఉండరా, మసాలా పట్టుకోవాలి, మసాలా పట్టుకోవాలి. తలకాయ ఎవరంత పెద్దది, సట్టు ఎవరంత చిన్నది, ఏమనుకోబాక నిండా వచ్చింది. మనకు కావాల్సింది నిండా రావడమేలే, ఎక్కువ రావడమే.
తలకాయ ఎన్ని రోజులైందో తలకాయ వాసన చూసి.
నువ్వు పోయిన ఆధారం కూడా తినుంటావు కదా నువ్వు. ఆధారం ఆధారం వీడికి తలకాయలు వస్తాయి ఫ్రెండ్స్. మటన్ మాత్రం మంచి కండ మీద ఉన్నది తలకాయ.
కండ మీద ఉన్నది, ఎముకే తగలట్లే, ఆడాడా తగులుతుంది ఎముక. కొద్దిగా నీళ్ళైతే పోసుకుందాం.
ఇప్పుడైతే కొద్దిగా మూత పెట్టి కాసేపు ఉడికించుకుంటే మటన్ బాగా ఉడికిపోద్ది.
కనీసం అరగంట ఉడకందే ఇది ఉడికేటట్లేదు. అరగంట సేపు ఉడికించుకోవాలి.
తలకాయ కూర తొందరగా ఉడికిపోద్ది అన్నాడు మా మామ.
ఉడికిపోద్ది, ముద్దుద్ది కదా అప్పుడంతా, అందుకని కొంచెం లేట్ అవుతుంది.
ఒరే ఆయన లేద్దంటాడు, నువ్వు ముద్రదంటావు, పొల్లు చూడలే నువ్వా?
మూత పెట్టుకొని అయితే ఒక 45 నిమిషాలు ఉడికించుకుందాం.
45 నిమిషాలు ఉడకాలా?
ముద్దుద్ది నా 4 సంవత్సరాలు పొట్టేలుకా, సంవత్సరానికి 10 నిమిషాలు లెక్క ఉడకాలి.
చూద్దాం అది కూడా. ఫ్రెండ్స్ పెట్టి అయితే గంట అయింది. ఇప్పుడు ఒకసారి తీసి చూసుకుందాం. కూర కలరే మారిందయా.
దారికి వచ్చిందా?
చూడండి ఎట్టుందో,
ఇప్పుడైతే మనం ధనియాలు, మిరియాలు, పట్టా, లవంగా పొడి అయితే కొద్దిగా వేసుకుందాం. మా వాళ్ళు టేస్ట్ కోసం తెల్లగడ్డలు కూడా దంచేస్తున్నారు దీంట్లో.
వాసన బాగుంది. పట్టా మొగ్గేసాం కదా, పట్టుకొని కలుపు పడిపోద్ది. మెదుడు చెడిపోయిందా?
వాసన అయితే గుమ్మాలిస్తుంది, మరి టేస్ట్ ఎట్టుంటుందో
భలే ఉంది వాసన.
ఫ్రెండ్స్. ఇదైతే మెదుడు, అందుకే తెల్లగా ఉంది. ఇందాకే వేసారు మా వాళ్ళు మెదుడు, మెదడు మెదడు.
ఏందది అందా మెదడు.
కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందాం. కొత్తిమీర వేసి ఒక్కసారిగా నెట్టగానే కలిపితే కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒక 2 నిమిషాలు అటు నుండి ఇచ్చేసి దించేసుకుందాం. ఇంకైతే దించేసుకుందాం. కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకైతే మనం టేస్ట్ చేద్దాం.
ఒరే మా మామకి పుల్లు లేవురా, నవ్వలేడా? ఉన్నాయి మామ పుల్ల.
వేడి వేడి అన్నంలో వేడి వేడి talakaya koora.
చేతులు కాలుతున్నాయి, పైన పెదాలు కాలుతున్నాయి.
కొత్తగా ఏంది మామ మాట్లాడుతున్నావా? కాలో కదా నీకా
నాకు అదిరింది.
ఘాటా?
మిరియాల పొడి ఘాటు తెలుస్తా ఉంది. చాలా అంటే చాలా బాగుంది కూర ఇది. అబ్బా, సేన నదర కొట్టాడు ఈరోజు కూర. సేనా ఏంది ఇంత టేస్ట్ ఉంది ఈరోజు?
ఆ మిరియాలు
మామూలుగా లేదు కూర అయితే, చాలా బాగుంది తలకాయ కూర. చాలాసార్లు తినున్నా కానీ అందులోకి ఇదే బెస్ట్ టేస్ట్.
ఏమ్మా ఎట్టుందే?
కూర అదిరిపోయింది.